ఝాన్సీ బాయిలో కప్పలాగా ఉంటావు ఝాన్సీ, ఇట్లా బయటకు వచ్చినప్పుడన్నా విజయవాడలో కొన్ని కొన్ని ప్రాంతాలు చూపిస్తానని చెప్పి అన్నా అనమాట.
నేను కూడా నేను
ఏమని చేద్దాం అమ్మా? హాయ్.
చెప్పు, నా నోట జీలకర్ర ఉంది.
ఆ నోట జీలకర్ర ఉందంటండి. గుడ్ మార్నింగ్ అందరికి.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel all in one Anil channel.
అమ్మయ్యా! అసలకి చెప్పాలంటే ఇది చూసారా? ఇది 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 మరి కావాలని చేసిందో ఎట చేసిందో అర్థం కాలేదు కానీ వాస్తవంగా విజయవాడ అయితే వెళ్తున్నామండి వేరే పని మీద, తర్వాత చెబుతాను. నాకు బ్లూ షర్ట్ ఒకటి తిరుపతి తీసుకెళ్ళాం మనం, చూసారు కదా. ఆ షర్ట్ అను బ్లూ జీన్స్ ఇవ్వంటే బ్లూ బులుగు ప్యాంట్ నిన్న వేసుకున్నావు ఉతికేసాను అంది. చచ్చినట్టు ఇది తెల్ల ప్యాంటును.
ఫస్ట్ ఇదే వేసుకోమన్నా, పద్దాక ఇదే చొక్కానే అని చెప్పాను అన్నారు.
ఆల్రెడీ ఇచ్చేటప్పుడు మ్యాచింగ్ మ్యాచింగ్ అంది. కాదు మ్యాచింగ్ అదేం కాదు అది తీసుకురా అని చెప్తే అదేమో ప్యాంట్ లేదు దాని మీద. అందుకని ఇదిగో చూసారా సేమ్ వేసుకోవాల్సి వచ్చింది. కావాలని చేసింది, యాదృచ్ఛికంగా కుదిరిందో తెలియదు కానీ వేసుకోమంది.
ముందు వేసుకోమన్నప్పుడు వేసుకుంటే కావాలని చేసింది.
శాలిని ఏది ఆనుంచింది ఏంది? ఏందో జాగ్రత్తలు చేద్దాం శాలినికి. కూర ఉంది, అన్నం ఉంది.
ఇంటికాడ జాగ్రత్త అని చెప్పాలి మరి పిల్లకి.
సరే శాలిని బాయ్, వచ్చేస్తాం మధ్యాహ్నం 3 గంటలకల్లా.
మా వదిన ఏమో వచ్చి వదిలేసి వెళ్ళిపోతున్నాను.
ఇప్పుడైతే మనకి మన ఏరి మన సబ్స్క్రైబర్ కమ్ము చుట్టం బైక్ వేసుకెళ్తున్నాం. జాగ్రత్త బాయ్.
బాయ్, జాగ్రత్త.
ఏందేమంట పాప?
యావద్దు, మీరు రండి.
మేము వస్తాంలే, మేము వచ్చినప్పుడు ఈ పాప ఏందేమంటాం?
వద్దు.
విజయవాడలో ఏం ఫేమస్?
విజయవాడలోనా? సరే పాయసం అదే అదే ఇదిగోండి, చందోలు తెనాలి మీదుగా విజయవాడ వెళ్దాం అని చెప్పేసి ప్రయాణంలో మధ్యలో అయితే చెరుకు రసం బండి కనపడితే ఝాన్సీ చూడండి.
పాయసమా?
మామూలు చెరుకు రసం అయితే తాగేది కాదు, మనం తినే చెరుకులు ఉంటాయి చూసారా, బెల్లం చెరుకులు. ఆ బెల్లం చెరుకులది అయితే ఇక్కడ ఉందన్నమాట. అందుకని చెప్పేసి అది తాగదామంటే ఆటో కాడికి వెళ్ళి గిర్రం తిప్పుకుని వెనక్కి వచ్చాం మళ్ళీ. బెల్లం చెరుకు తాగు, తినే చెరుకుని తాగుతున్నావు ఇప్పుడు.
కాదే, అంటే మన ముందే చేయలేదు కదా అని.
ఇదిగో నీకు టేస్ట్ తెలిసిదిలే, తాగు. తీయగా ఉంది అదే.
అదేనా?
ఇదే తాగదాం. ఎట్టం చెరుకు తెల్లదా ఎర్రదా ఇది?
ఏమో ఇదేనన్నాడుగా. నాకైతే అప్పుడు ఒకసారి తాగాంగా, అదే గుర్తొస్తుంది.
అదే గుర్తొస్తుందా?
తేడా తెలియదు.
అంటే అల్లమను నిమ్మకాయ వేస్తాం కదా, సేమ్ ఫ్లేవర్ ఉంది ఇంచుమించుగా.
మన ముందు చేసిరా?
మన ముందు కాదు, మన వెనక చేస్తారు. అదేలే
అదేనా?
బెల్లం చెరుకే. వయసేమో 18 సంవత్సరాలు 19 సంవత్సరాలు వచ్చేసింది. చదువేమో సరిగా ఎక్కట్లేదు. మరి ఊర్లో జనం అందరూ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటే ఏం చెప్పాలో తెలియక ఏదో ఒకటి చేద్దామని ఒక 12 సంవత్సరాలు 13 సంవత్సరాల క్రితం ఏదో సాధించేద్దాం పొడిచేద్దాం అని చెప్పి ఇదిగో ఇందులో జాయిన్ అయ్యాం. ఏంటంటే థమ్స్అప్ కంపెనీ ఉందండి, కోకా కోలా, అది manufacturing Thums Up, Sprite, Coca Cola ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే కంపెనీ అనమాట. వీళ్ళ అన్నయ్య జాయిన్ అయ్యాడు ముందు. తర్వాత పరిస్థితి ఎట్టుందయ్యా అంటే బాగానే ఉంది రా రా అన్నాడు. డబ్బులు కట్టి జాయిన్ అయ్యాం అనమాట అప్పట్లో మోసపోయి. సరే వచ్చాము, ఏదో సూపర్వైజర్ జాబులు ఏవో అన్నారు. వచ్చిన తర్వాత మన చేత కూలి పని చేపిస్తున్నారు, ట్రబ్బులు ఎత్తడం దింపడం అవన్నీ చేపిస్తున్నారు అనమాట.
కాదులే, మీరు చదివిన 8, 9, 10కి సూపర్వైజర్లు ఇస్తారు.
ఇంట్రో అయితే ఒకరోజే చేసా ఇక్కడ. తర్వాత మా నాన్న ఫోన్ చేసి నువ్వు వచ్చేసేయ్ వచ్చేసేయ్ అనగానే వచ్చేసా. నేను వచ్చి వీళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏందని ఏం పని ఏందంటే ఇదని చెప్పా. ఆయన అర్జెంట్గా రావని చెప్పా.
ఆడ అసలు అప్పుడు చెప్పలేదు నువ్వు వెళ్ళిపోయినా కాడా?
నేను వెళ్ళిపోయినా కూడా చెప్పలా. అయితే అట్లా చేసామన్నమాట. ఇది పెదవడ్లపూడిలోని థమ్స్అప్ కంపెనీ. 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు ఈజీగా అయిద్దండి ఒకరోజు పని చేసామాడ. అప్పుడు నేను బాగా పని చేస్తున్నానని నైట్ డ్యూటీ ఏదైనా ఒక ఆయన అన్నాడు, తమ్ముడు నీకు ఫ్యూచర్ ఉండిద్దమ్మా నువ్వు బాగా చేసుకో అన్నాడు. ఏంద్ర స్వామి బొచ్చులు డబ్బాలు మోతే ఫ్యూచర్ ఏదిరా బాబు అనిపించింది. ఇక ఒక రోజులో నేను నుంచి చెక్అవుట్ చేసామన్నమాట. ఈ దారిలో వెళ్తుంటే కనపడింది చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న ట్రైల్ అట్లా చేసాం 13, 12 సంవత్సరాల క్రితం. ఎట్టుంది?
బాగుంది.
ఏం బాగుంది? అటు చూసావు నువ్వు అసలుకి? డ్రింక్స్ మీరు అమృతంలా తాగే, అందరూ అమృతంలాగా తాగే కూల్ డ్రింక్స్ ఏవైతే ఉండే ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి.
లోపల అంతా బాగుంది.
దయచేసి అట్లాంటి ఏం తాగొద్దండి ఎండాకాలంలో. మేము కూడా చాలా వరకు ఆపేసాము. ఎప్పుడన్నా ఒకటి పర్లేదు కానీ డైలీ అయితే తాగొద్దు. ఇంకా వాటి గురించి ఎక్కువ చెప్పకూడదు అనమాట. సరే మరి విజయవాడ వచ్చిన పని అయితే అయిందండి, చాలా హ్యాపీ. ఉండా పావు గంట 20 నిమిషాలు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఓకే, ఇంకా ఝాన్సీ విషయానికి వస్తే, ఝాన్సీ బాయిలో కప్పలాగా ఉంటావు ఝాన్సీ, ఇట్లా బయటకు వచ్చినప్పుడన్నా విజయవాడలో కొన్ని కొన్ని ప్రాంతాలు చూపిస్తానని చెప్పి అన్నా అనమాట. అందులో భాగంగా ఇప్పుడే అంబేద్కర్ గారి స్టాచ్యూ అయితే దాటొచ్చాం. దానికంటే ముందు పీవీపీకి తీసుకెళ్ళి చూపిద్దామని చెప్పి, ఏమన్నా కొన్నా కొనకపోయినా పీవీపీకి తీసుకెళ్ళి చూపిద్దాము, అసలుకి ఇట్లాంటిది కూడా ఒకటి ఉండిద్దని ఝాన్సీకి తెలియదు నిజంగా. నేను లాస్ట్ టైం వచ్చా పీవీపీకి, ఇదిగో మన పక్కనే ఉంది పీవీపీ అయితే. అక్కడ ఆపానని కూడా తెలియదు ఝాన్సీకి. ఇప్పుడు పేరు వస్తుంది ఆడ.
ఏముంటాయి దాంట్లో ఇప్పుడు?
ఏముంటాయి అంటుంది. సరే ఏముంటాయి అనేది ఝాన్సీ కళ్ళతోనే చూసిద్ది. లోపలికైతే వెళ్దాం.
మరి ఏమంటే నాకు ఏమన్నా కొనియ్యి.
అవి మనం కొనుక్కునే కాస్ట్ కాదు, అది చాలా హై కాస్ట్ అనమాట. నువ్వు చూస్తావు అసలు వెళ్తే ఏముంటాయి అనేది. సరే ఏమైనా అవసరమైతే అదే కొనగలిగితే కొందాం, లేకపోతే కనీసం చూసి వద్దాం అనమాట. ఏంది రెడీనా? Ready, go to PVP.
పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తాడేమో.
ఎట్టుంది
బాగుంది సినిమాల్లో చూసినట్టు.
సినిమాలో చూసినట్టుందండి. ఇక్కడ సెలార్లోంచి పార్కింగ్లోంచి వస్తుంటే ఇట్లా డౌన్గా దిక్కుంటా దిక్కుంటా సినిమాలో చూసినట్టుంది అంటుంది. సరే పా, పైన చూస్తే ఇంకేమంటావు, పద ఇటు పద.
నువ్వు ముందు బా.
ఏం ఝాన్సీ ఎట్టుంది పీవీపీ?
ఏం బ్రహ్మాండంగా ఉంది.
కాస్ట్?
కాస్ట్ అదిరిపోవాలా? అబ్బో అసలు హడావిడి అనాలి, హడావిడి.
పైకి వెళ్దాం పద.
ఏంది బాగా ఎక్కువ
చూడు అసలుకి ఎట్టుందో
సినిమాల్లో ఉంటాయిలేగా.
చూసే ఎప్పుడన్నా?
నేను ఎంతో చూస్తున్నా, నా యాంగ ఎంతో చూస్తున్నారు ఏంటి? అందరూ మోడర్న్,
వీళ్ళందరూ
అందరూ కొంచెం మోడర్న్గా.
పైకి వెళ్దాం పా. ఓయ్ పైకి వెళ్దాం పా.
ఇదే మెట్లు అనుకుంటా.
బ్యాగ్ కొంటావా? హ్యాండ్ బ్యాగ్ కొంటావా అంటున్నావు ఎప్పటి నుంచి. ఏం కొనవా?
నేను బైక్ కొనుక్కుంటా.
మనం కొనే రేంజ్ కాదంట.
అవును, నాకు దీంట్లో ఎవరు లేరు, మనమే
లిఫ్ట్ పని ఇందాక లిఫ్ట్ ఎక్కావు, ఎస్కలేటర్ ఎక్కావు, ఎట్టుంది?
ఎక్కాను. ముందు జారేదానిగా ముందు జరగమన్నావు.
ఇప్పుడు పడేస్తా పద. గవక్కన చూడండి, బుజ్జి మొహం ఉన్నట్టుంది మే, బుజ్జి మొహం ఉన్నట్టుంది గవక్కన చూడంగానే.
బిగ్గు హలో అంట. మీకడ బిగ్గు హాయ్ అండి.
వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారా? ఎట్లా చూసేద్దాం పా. కొత్తగా ఉందా బాగా దండలో?
నేత్రానందం కళ్ళతో చూసి ఆనందపడతాం తప్ప ఇక్కడ మనం ఏం చేయలేం.
అందుకే తీసుకొచ్చా నిన్ను. పైకి వెళ్దాం. ఫుడ్ సెక్షన్ అను సినిమా హాల్ పైన.
సినిమా హాల్ ఉందా?
సినిమా హాల్ ఉందిడా, పదా పైనకి.
అన్ని ఏడానేకా.
అన్నీ ఆడే, అదే షాపింగ్ మాల్ అంటే మరి. ఎవరాళ్ళు హాయ్ చెప్తున్నారు?
ఎస్ఎస్సి నేను కూడా దిగనా?
ఏమని చేస్తారు అవ్వా?
నాటున్నాయి అమ్మాయి.
నవ్వుతుందా? పా ప పద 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 పద.
వామ్మో.
ఎక్కు.
ఏడమ్మా?
ఇది దిగేది అవకాడు అది ఎక్కేది ఉండిద్ది.
ఇదేనా?
అది దిగేది. ముందుకు పద. ఇగో దిండ్లు, షూస్ తీసుకో ఝాన్సీ. పద్దా చెప్పులు ఏం కొంటావు, షూస్ తీసుకో. ఇట్రా రైట్కి.
నువ్వు రావాలయ్యా.
వస్తానులే పద.
అదన్నా నాకు ముందు చెప్పాలి.
అది ఆగిపోయింది. పద.
నువ్వు రా.
ఇక్కడ ఖాళీ ఝాన్సీ, నా పక్కన ఖాళీ.
నడుము పెట్టేసింది.
లేకు, పట్టుకో, నీ అంతా నువ్వు పట్టుకో. ఏం కాదు పద. ఆడికి వెళ్ళాక దిగేసి దిగు.
అయ్యో ఏం పడితే ఏం చేస్తా?
పడితే ఏం చేస్తారు? ఏం చేయరు. ఇంకా పైకా?
ఇప్పుడు పైన సినిమా పైన
పైన సినిమా హాల్. ఇటు ఎక్కి వెళ్తే సినిమా హాలు, ఇటు వెళ్తేనేమో ఫుడ్. పిజ్జా తింటావా?
నేనేం తిన్నా అసలు?
సినిమా హాల్కి వెళ్తుందా? ఎక్కు,
నేను ఎక్కను, నువ్వు కాదు నువ్వు.
పడతా. అది పట్టుకు, నన్ను కాదు దాన్ని పట్టుకో. ఇక పిల్లలు ఆడుకునేవి.
అవునా? అనేది జాగ్రత్త వచ్చి దాంట్లో పడతారు కదా.
విజయవాడ సిటీ.
నేను అంత గట్టిగా నుంచుంటా నువ్వు.
ఏమైంది నుంచుంటానికి? ఆడికి వెళ్ళినా దాని మీద అడుగు పెట్టేసి కంగారు పడవాక. అడుగు పెట్టు ముందుకి. వెళ్ళాలి సినిమాకి. టైం అయిందా? ఓ టైం అవుతుంది ఝాన్సీ.
ఏం సినిమా ఆడుతుంది?
ఏం సినిమా ఆడుతుంది? గీతాంజలి మళ్ళీ వచ్చింది.
గీతాంజలియా? గీతాంజలి మళ్ళీ వచ్చింది.
పలకరించేస్తావా వెళ్ళొచ్చి?
నేను కూడా వచ్చాను.
ఇటు పద, ఇటు పద. ఇటు. ఆ గ్లాస్ ఇరిగితే కింద పడిపోతావు. అది ఇరిగితే కింద పడతావు. అది యాక్చువల్లీ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ బాగుంటుందని ఇది పెట్టారు, మరి ఎందుకో ఆపేశారు. రిస్ట్రిక్షన్స్ పెట్టారు అనమాట. ఇక్కడ నుంచి చూడు పట్టుకుని బయటికి. నీ కళ్ళతో నేను చూపిస్తా ఏం చూస్తున్నావు అట్ట.
ఓ డౌట్, అందరూ ఎవరి కాళ్ళు ఉన్నారు కదా, అప్పుడు ఒకరు ఒకరు వచ్చి ఇట్లాగే షాపింగ్ మాల్ వాళ్ళు బస్ స్టేషన్ అట్టా ఇచ్చేసి ఏడకడట్టు ఎవరన్నా వస్తే చంపేసారు కదా,
ఇది చేస్తామంటే ఎట్లా జరగవు, ఎక్కడ జరగవు అట్లా.
జరగగా పాపం బోల్డు మంది జనం అంటున్నారు కదా.
ఎట్టని చెప్పు నిజంగా.
బాగుంది.
ఇంకెప్పుడన్నా చూడగలవెట్టా?
సరే.
సరే వెళ్దాం కిందకి. ఇవి ఇటంతా ఫుడ్ ఉంటుంది, cinema hall, food, cinema hall లోపల కొనుక్కునే ఇవన్నీ.
ఆహా! ఇటు వెళ్ళిపోవాలి మనం.
వెళ్దామా?
ఇటు వెళ్ళాలా?
మెట్లు దిగి వెళ్ళాలి వెళ్ళేటప్పుడు.
ఆహా!
కిందకి వెళ్ళాలంటే అటే వెళ్ళాలి.
పైకి అట్లుగా.
పదా. ఇగో పిజ్జా, బర్గర్.
వాసన మాత్రం గుమాయించి వాసన.
<laughs>
ఏ నిజం సినిమాలో గట్రా కూర్చుంటారు కదా! ఏం కాళ్ళు
అవును. 99 మార్కెట్లోనే ఏమన్నా కొంజాన్సి
అది మనకి తగ్గదు.
అది మనకు తగ్గదా? మన దగ్గర ఉన్న
ఆ వదిన పంపించింది బాటిల్. సేమ్ ఇట్లాంటి కాదు అయ్యి ఇంకా గట్టియి. ఇయ్యేటండి ఇంకా గట్టిగా ఉంది.
ఈ గట్టుకోండియా?
అవి మనవి గట్టిగా ఉంది.
అవును, బై వన్ గెట్ వన్ అంట.
ఇదే బాటిలేనా? వామ్మో!
రింగుల బాటిల్ ఇది గట్టిగా ఉంది కానీ
ఆ! అట్లాగే ఉంది. హ్మ్.
ఏమన్నా వేసుకుంటానికి అయ్యి ప్లాస్టిక్.
ప్లాస్టికేనా?
ఎంత?
600 ఇది.
చీపేగా. ఝాన్సీ అవన్నీ అయ్యేది కాదు కానీ నువ్వు ఫాస్ట్ తిరిగి సుత్తి వెళ్ళిపోదాం.
దా, దా.
ఏం మరి ఈ పప్పు నలుపుకునేది ఇది.
హ్మ్.
పద పద పద. ఆకలి అవ్వట్లేదు నీకు? 2 అయింది టైం. డక్.
సినిమాల్లో తీసుకునే అద్దాలు ఇయ్యేగా.
సినిమాలో చూసేది మహానటి.
ఆ! కుక్కలొచ్చినాయి.
ఝాన్సీ సైకిల్ బొమ్మ జస్ట్ షోకేస్లో పెట్టుకుంటానికి ఇది. కాకపోతే ఇనపదే. ఎంత? 750 రూపాయలు అంట. రేపు మన ఇల్లు పూర్తి అయినాక డెస్క్లో పెట్టుకుంటాను.
ఇట్లాంటియా?
బాగుంటాయి. ఛాన్స్ ఇదిగో యాపిల్.
దేనికి ఇది?
జస్ట్ షోకేస్కి పెట్టుకుంటానికి అట్లా.
ఇట్లా పెట్టుకుంటారు, కింద పడితే పగిలిపోయిందిగా.
పగిలిద్ది, పగలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఎంత ఇది మరి రేటు?
ఏమో ఉండిద్ది చూడు ఎంతో. దీని మీద లేదేడా
వేయలేదా?
ఉండిద్ది 200 300. జస్ట్ నుంచో నుంచో, దాన్ని పట్టుకో, నుంచో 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 నుంచో. నీ వల్ల నేను పడేటట్టున్నా.
ఏది పిల్ల అనుకుంటారు.
దిగేసి జాగ్రత్తగా దిగు. ఏ దిగు, వెళ్ళిపో వెళ్ళిపో.
అయ్యో
ఇక ఇటు వెళ్దాం. ఇటు వెళ్ళిపోతే అక్కడ ఉంది ఇంకో ఎస్కలేటర్, ఆడకించి కిందకి దిగదాం.
మళ్ళీ దిగాలిగా.
మళ్ళీ దిగాలి, మెట్లు దిగలుగుతా?
ఆ మెట్లే దిగదు, నేను ఇది దిగను, నేను దిగనయ్యా.
ఏ పద, వద్దులే పా పద ఎక్కు నుంచో.
మెట్లు దిగదారా? అందరూ చూస్తున్నారు.
నవ్వు మాకు తిక్కలు తిక్కలు గట్టగా చూస్తారు నవ్వుతే మరి.
ఏం ముందుకు వచ్చేస్తుంది వాళ్ళకంటే అలవాటు, ఎప్పుడు దిగటం.
సాధించే
ఇంకెటు వెళ్ళాలి? మళ్ళీ దిగాల?
ఎంత బాధ పక్కనే ఉండేది పా.
మళ్ళీ
నేను రాకుండా దిగుతావా? నేను వెనక మళ్ళీ వస్తాను, దిగి పద.
చూస్తున్నారు, దిగను.
చూస్తే ఏం కాదు పద. పట్టుకుని నుంచో, ఏం కాదు, పట్టుకుని నుంచో, వెళ్ళి నుంచో, అటు నుంచో. ధైర్యంగా వెళ్తుందండి ఈసారికి. ముందుకు పడిద్దాం
వామ్మో, ఇలా అందరికి అలవాటు అనుకుంటా.
పద. ఇటు మనం వచ్చింది ఇటు, అటే పద లిఫ్ట్కి.
ఇటు
పిల్లలు వెళ్తున్నారు. ఎక్కుతావా కారు?
అమ్మాయి
హాయ్, ఎక్కించుకెళ్ళమంట నిన్నే ఎక్కించుకెళ్ళమంట.
అయిపోయిందాక.
షాపింగ్ అయిపోయిందా? ఏం కొన్నా ఒకసారి చూపి.
ఫోటోలు దిగానుగా.
హే బండి వెళ్తుంది వెళ్తుంది బా. ఎక్ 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 బండి.
వచ్చావా?
B2 ఇది? B1. B1. ఇట్రా అటు బైక్ పెట్టింది. షాపా. ఏం ఝాన్సీ, పీవీపీ ఎట్టుంది?
బాగుంది.
ఏది?
బాగుంది. అదే అంటారు చూడు, లగ్జరీ లైఫ్ ఏందో.
లగ్జరీ లైఫా?
డబ్బు డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చు.
అదండి సంగతి. ఝాన్సీని ఇప్పుడే ఊరికే వదిలిపెట్టబోవట్లేదు. టైం అయితే 2 అయింది. ఈ వీడియోలో పీవీపీ చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ అయిపోయిన తర్వాత అదొక వీడియో చేద్దాం. దాని తర్వాత మళ్ళీ హోటల్ మురుగన్కి అయితే తీసుకెళ్తా. ఝాన్సీకి చూపించాలా అసలు హోటల్ మురుగన్లో ఏంది స్పెషల్ అనేది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. బాయ్.
చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
వాష్రూమ్లోకి వెళ్ళి ఏం అడిగావు?